ఈరోజు ఈ ప్రెస్ మీట్కి మెయిన్ కారణం ఏంటంటే, ఇంతవరకు ప్రతి విలేజ్కి ప్రతి మండలానికి వెళ్ళడం జరిగింది పార్టీ బలోపేతం కోసమని. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ముడు మునుపుటి కన్నా రెట్టింపు ఉత్సాహంలో ఉన్నారు. ఈ కూటమి కార్యక్రమంలో మనం ఎలక్షన్ ముందు క్యాన్వాస్లో చెప్పిన ప్రకారంగా అన్నీ ఒకటి బై ఒకటి చేసుకొస్తూనే ఉన్నాం. కొన్ని కార్యక్రమాలు ఇంకా మిగిలి ఉన్నాయి, అవి త్వరితగతిలో పూర్తి చేస్తాం. మన జనసైనికులకి ముఖ్య ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీరు విలేజ్లో పెద్దలతో కూర్చొని మాట్లాడి చర్చించి మనం ఫర్దర్గా ఎలా బలోపేతం చేయాలి, ఎలాగా పార్టీని ముందుకు తీసుకురావాలని చెప్పి మీరు మీటింగులు పెట్టండి. కొన్ని కొన్ని చోట్ల పెట్టారు. నేను కూడా ఆ ఆ మీటింగులకు అటెండ్ అవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఉద్దేశం, ఇంతవరకు నేను కొన్ని విలేజ్లో కొన్ని పేర్లు అడిగాను. ఆ పేర్లు ఇంతవరకు కొన్ని మాత్రమే, ఒక పది పదిహేను విలేజ్లు నేను రావాలి. వాళ్ళు కూడా త్వరితగతిలో ముందుకొచ్చి పేర్లు ఇచ్చి మీరు బాగా పనిచేసి మన జనసేనని బాగా దృఢపరుస్తారని మరోసారి మిమ్మల్ని కోరుతున్నంతవరకు మీరు చాలా బాగా పనిచేశారు. పనికి ప్రతిఫలంగా మనకి కూటమి ప్రభుత్వంలో ఎన్నడూ లేనటువంటి సుమారు పదకొండు మందికి ఈ కూటమిలో నామినేట్ పోస్టులు పదవులు రావడం జరిగింది. మన బొబ్బిలి నియోజకవర్గంలో నీటి సంఘాలు టీసీ మెంబర్లుగా నలుగురికి ఇవ్వడం జరిగింది. అలాగే ఏఎంసీ డైరెక్టర్లుగా ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఒకరు లంక రమేష్, రెండు పెరుమాళ్ నాయుడు గౌరీ వాళ్ళ మిస్సెస్ పేరున. అదేవిధంగా సొసైటీ చైర్మన్గా జగన్మోహన్ రావు, అలాగే కారాడ సొసైటీ నుండి ఆయనకి సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే పాల్తేరు మండలం నుండి, పాల్తేరు సొసైటీ నుండి విద్యులత అని ఈ పాండ్రంకి అప్పారావు గారి కోడల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రామపురం మండలం మహాంతి ధనంజయ నాయుడు గారికి డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా పదవులు వచ్చినట్టు పత్రాలు తీసుకున్నారు. ఇంకా ఒక్కరికి రావాలి, అది చేట్ల సింహాచలం అంటే పి శ్రీనివాస్, సిహెచ్ శ్రీనివాస్, ఆయన పేరు మిస్ అయింది. ఇప్పుడు ఆ పేరు కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆయనకు కూడా త్వరలోని ఈ ప్రశ్న పత్రాలు జరగడం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీమతి రాధా రౌతు రాధాకి హనుమాన్ టెంపుల్లో కమిటీ మెంబర్గా ఇవ్వడం జరిగింది. ఇలాగా పదకొండు మందికి మన నియోజకవర్గంలో మన జన సైనికులకి ఈ అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి అయినటువంటి బేబీ నాయన గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.